Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హోమ్ లోన్కి ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీ కలల ఇంటిని సొంతం చేసుకునే ప్రయాణంలో గృహ రుణానికి దరఖాస్తు చేసుకోవడం ఒక ఉత్తేజకరమైన మొదటి అడుగు. గృహ రుణ ప్రక్రియకు సంబంధించిన ఈ యొక్క స్టెప్స్ అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, రుణదాతల మధ్య కొన్ని స్వల్ప తేడాలు ఉన్నప్పటికీ సో ఇప్పుడు కొన్ని స్టెప్స్ అనేవి తెలుసుకోవటం వల్ల సో మీరు ఈజీగా హోమ్ లోన్కి ఎలా అప్లై చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఏదైతే బ్యాంక్ నుంచి హోమ్ లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో ఫస్ట్ ఆ బ్యాంక్ యొక్క ఆఫీషియల్స్ని మీట్ అయితే అవ్వండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, నెసెసరీ డాక్యుమెంట్స్, సో అన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉంచుకొని బ్యాంక్ అయితే వెళ్ళండి. ఇంకా ఫ్రెండ్స్, ఆ తర్వాత ఈ యొక్క లోన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ అయితే చేసి అలాగే ప్రాసెసింగ్ ఫీ అనేది వాళ్ళకి సబ్మిట్ అయితే చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఈ యొక్క బ్యాంక్ ఆఫీషియల్స్ అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై అయితే చేయటం అయితే జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఎలిజిబుల్ అయినట్లయితే హోమ్ లోన్కి సో మీకు లోన్ అప్రూవల్ అనేది జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, మీకు ఒక ఆఫర్ లెటర్ అనేది సో వాళ్ళు రిలీజ్ అయితే చేయటం అయితే జరుగుతుంది. సో అందులో technical check, site estimation, legal verification, so ఇవన్నీ కూడా చేయటం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఫ్రెండ్స్, లాస్ట్లో ఫైనల్ లోన్ అగ్రిమెంట్ అయితే సైన్ అయితే చేయటం వల్ల సో మీ యొక్క home loan process అనేది ఈ విధంగా కంప్లీట్ అయితే అవుతుంది. అంటే ఫ్రెండ్స్, మీకు అమౌంట్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేవి చూసినట్లయితే సో ఎవరైతే లోన్ అనేది తీసుకుంటారో సో వాళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే అడ్రస్ ప్రూఫ్, యాన్యువల్ ఇన్కమ్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్, అలాగే మీ యొక్క జాబ్ డీటెయిల్స్ లేదా బిజినెస్ ఉన్నట్లయితే సో బిజినెస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉండాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు లోన్కి దరఖాస్తు చేసుకున్న ఆస్తి వివరాలు, అలాగే ఆస్తి అంచనా వ్యయం, అలాగే గృహ ఆస్తికి ఆర్థిక సహాయం చేయడానికి ప్రస్తుత మార్గాలు అనేవి ఉండాలి. అలాగే ఫ్రెండ్స్, మీ యొక్క ఐడి ప్రూఫ్ ఉండాలి, అలాగే age proof, address proof, so ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండాలి. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక డాక్యుమెంట్స్ అనేవి చూసినట్లయితే బ్యాంక్ స్టేట్మెంట్స్, సో ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర కంపల్సరీగా అయితే ఉండాలి. ఇక ఫ్రెండ్స్, ఈ యొక్క బ్యాంక్ ప్రాసెసింగ్ ఫీజు అనేది చూసినట్లయితే సో రుణ మొత్తంలో అంటే మీకు ఇచ్చిన లోన్ మొత్తంలో 0.25% నుంచి 0.50% వరకు ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ 15 lakhs loan కోసం సో ఒకరు దరఖాస్తు చేసుకున్నారు అనుకుందాము. అప్పుడు ప్రాసెసింగ్ ఫీజు అనేది 0.25% అంటే 3,750 రూపాయలు అనేది ఉంటుంది. ఇన్ కేస్ అది 0.50% అనేది ఉన్నట్లయితే సో వాళ్ళు ఫీజు అనేది 7,500 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.